హలో అండి అందరికీ, మనందరికీ తెలుసు రీసెంట్గా టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎన్టీఆర్ గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు అనేవి చాలా దారుణమైన వ్యాఖ్యలు అనమాట. అయితే ఈ వ్యాఖ్యల మీద ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. వెంటనే బహిరంగంగా ఎన్టీఆర్ గారికి ఈ యొక్క ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ క్షమాపణ చెప్పాలి, టీడీపీ పార్టీ కూడా వెంటనే ఈ దగ్గుపాటి ప్రసాద్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి వాళ్ళు నలభై ఎనిమిది గంటల డెడ్ లైన్ విధించారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ అందరూ కలిసి ఒక ప్రెస్ మీట్ నిర్వహించి రెండు రోజుల క్రితం. అయితే ఆ ఎమ్మెల్యే నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదనమాట. అయితే ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా ఆయన ఇంటి దగ్గర ఆయన ఇంటిని ముట్టడిస్తామని చెప్పారు కదా, దాదాపు కొన్ని వందల మంది ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చారనమాట. పోలీసులు వాళ్ళని అడ్డుకొని వాళ్ళ మీద లాఠీ చార్జీ చేసి పోలీస్ స్టేషన్కి అయితే తరలిస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ వ్యాఖ్యల మీద ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మాత్రం చాలా తీవ్రస్థాయిలో ఆగ్రహంగా ఉన్నారు. ఆ టీడీపీ అన్న సస్పెండ్ చేయాలి, లేకపోతే ఆయన అన్న బహిరంగ క్షమాపణ చెప్పాలంటే రెండిట్లో కూడా ఒక్క డిమాండ్కి కూడా వాళ్ళు తలొగ్గలేదనమాట. అయితే ఇలాంటి సందర్భంలో ఆయన ఇంటిని ముట్టడిస్తున్నారు. అయితే ఈ సందర్భంలో లాఠీ చార్జ్ ఒక రకమైన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆ యొక్క ఏమంటారు ఆ క్యాంప్ ఆఫీస్లో ఉంటే కొట్టేటట్టు అంత కోపంలో ఉన్నారనమాట. వాడు ఈడని కూడా మాట్లాడుతున్నారు అనమాట. ఏదేమైనా కానీ ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం చాలా దారుణమైన వ్యాఖ్యలు చేసిండు కాబట్టి బహిరంగ క్షమాపణ, ఏంటంటే వీడియో రిలీజ్ చేసిండు కాదు, బహిరంగ క్షమాపణ చెప్పమంటున్నారు. మరి ఆయన రెస్పాన్స్ లేదు. మరి టీడీపీ పార్టీ నుంచి కూడా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి అనుకున్నంత రెస్పాన్స్ రావట్లేదు కాబట్టి తదుపరి కార్యాచరణ ఎలా ఉంటుందో చూడాలన్నమాట. ఏదేమైనా కానీ అలాంటి ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి చాలా పెద్ద స్థాయిలో డిమాండ్లు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే.